వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే
ప్రస్తుతం మనము నామదేవాడలోని రావోజీ సంఘం స్కూల్, రావోజీ సంఘం పాఠశాలకు వచ్చినాము. వీరైతే డెబ్బై ఆరో వార్షిక గణేష్ మండలి. మరి ఇక్కడ డెబ్బై ఆరు అంటే ఇక్కడ దాదాపు ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నారు. అంటే వీళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ కాకుండా వీళ్ళకంటే ఇరవై సంవత్సరాల నుండి స్టార్ట్ అయింది. అయితే ఇప్పటి వరకు యువకులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. రోజు రోజు ఒక స్కూల్ ని కూడా మరియు ఆ, సంఘాన్ని కూడా అభివృద్ధికి తీసుకెళ్తా ఉన్నారు.
రావుజీ వంజరి గణేష్ మండలి ఆధ్వర్యంలో డెబ్బై ఆరో వార్షికోత్సవం జరు- జరుపుకోవడం జరుగుతుంది. ఈ వార్షికోత్సవమే కాకుండా డె- గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా మా కుల సోదరుల ఆ- చందాలతో, మా కుల సోదరుల సో- సహ- సహాయ సహకారాలతో ఈ గణేష్ ఉత్సవాలు అనే ఉత్సవ కమిటీ ఏర్పడుతూ.
మా రావోజీ నవయుగ కుల సోదరులందరూ కూడా, వంజరి కుల సోదరులు అత్యధికంగా సంఖ్యలో రోజు రోజుకు పెరిగి మరి భక్తులు చాలా మంది వస్తున్నారు. వారందరికీ ఆ గణనాయకుని ఆశీర్వాదం ఉండాలని తెలియజేసుకుంటున్నారు.
బట్ మేము ఇంటింటికి వెళ్ళి చందా, మా కుల సోదరులు చాలా మంది అత్యధిక సంఖ్యలో మా నిజామాబాద్ లో ఉన్నారు. వారు ఎక్కడ ఏ మూలన ఉన్నా కానీ చందా రూపంలో ఇవ్వడం కానీ, లేదంటే ఒకవేళ వాళ్ళు బిజీ ఉన్నా కానీ ఫోన్ పే ద్వారా ఇవ్వడం కానీ జరిగింది. మరి వాళ్ళందరికీ మా యొక్క గణేష్ కమ్- కమిటీ తరపు నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అంతే విధంగా రెండో తారీఖున అన్నదానం ఉంది కాబట్టి ఇట్టి కార్యక్రమానికి వంజర్ సోదరులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాము.
శాంతి శాంతి సుశాంతి భవతు. జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవా, మాతా పార్వతీ పితా.
ప్రస్తుతం మనము నామదేవాడలోని ఏకలవ్య ఏకలవ్య గణేష్ మండలి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఏంటంటే చాలా గ్రాండ్ గా గ- మంచి సెలబ్రేషన్స్ ఉంటాయి. మరి ఇక్కడ ఏంటంటే చాలా మంది మార్వాడీస్ దీన్ని ఆ, పెడతా ఉన్నారు. ఇది పదో సంవత్సరము, తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదో సంవత్సరంలో అడుగు పెట్టినారు. మరి ఇక్కడ పూజా విధానం గాని, తర్వాత భక్తులకు ఆ, ఏదైతే ప్రసాదాలు గాని, భజన కార్యక్రమాలు గాని, ఒక సాంస్కృతిక కల్చరల్ తోటి ప్రోగ్రామ్, ఒక ట్రెడిషనల్ ట్రెండ్ కనిపిస్తా ఉంటుంది. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ కూడా గణపతి కూడా మంచి ఒక లాల్ బాగ్ చాలు ఇక గణపతి మన బొంబాయిలో చూసినట్టుగా గణపతి ఉంటుంది. మీ పేరు చెప్పండి.
గోపాల్ కృష్ణ డాలియా.
గోపాల్ కృష్ణ డాలియా గారు మనతోటి ఉన్నారు. ఇది ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు మనం?
టెన్ ఇయర్స్, ఇది టెన్త్ టెన్త్ Year ఇది ఇప్పుడు మాది.
Tenth year. సో ఇప్పుడు మీరు అంటే ఇంతకు ముందు నుంచి ఇక్కడే పెడుతున్నారా లేకుంటే ప్లేస్ ఏమైనా చేంజ్ చేసిండ్రా?
ఇంతకు ముందు వేరే ప్లేస్లు ఉండే, ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడనే పెడుతున్నాం. ఇప్పుడు
త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ పెడతా ఉన్నారు.
ఇక్కడ పెడుతున్నాం.
అంటే ఇప్పుడు గణపతి ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
ఇది పెరికెట్ నుంచి తీసుకుని వచ్చాం.
పెరికెట్ నుంచి తీసుకొచ్చారు. అంటే ఇక్కడ మీరు చందాలు కానీ అంటే గణపతి విగ్రహదాత ఎవరన్నా ఉంటారా లేదంటే మీరు ఓన్ గా చేస్తా ఉంటారా? అంటే ఓన్లీ ఫ్రెండ్స్.
అందరు ఫ్రెండ్స్ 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 కలిసి, అందరు మండలి పీపుల్ కలిసి తీసుకుని వస్తాం.
కావాలన్నా తీసుకుపోవాలన్నా కానీ కూడా చే- అంటే చాలా మంది అవసరం ఉంటది కదా, మరి ఎట్లా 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 తీసుకొచ్చిండ్రు గణపతి?
లేదు, మేము మా కలిసి మొత్తం మండలంలో మొత్తం ఫ్రెండ్స్ కలిసి మొత్తం తీసుకొస్తాం మేము.
ఎంత మంది ఉంటారు దగ్గర దగ్గర?
మేము దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై మంది ఉంటాం.
ఆహా.
తీసుకొచ్చేటప్పుడు పోయేటప్పుడు
ఎట్లా ఎట్లా ఉంటుంది కాలనీ వాసులతోటి మీకు రిలేషన్ ఎట్లా ఉంటుంది?
బాగా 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 మంచిగా ఉంటది, ఏం డిస్టర్బెన్స్ లేకుండా ఉంటది.
గణపతి బప్పా మోరియా! భారత్ నవయుగ గణేష్ మండలి దగ్గర ఉన్నాము. ఇక్కడ చిన్నోజీ తోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎన్ని సంవత్సరాలు పెడుతున్నారు?
ఇది ముప్పై ఎనిమిదో సంవత్సరం అండి. చిన్న గణపతి స్టార్ట్ అయ్యి ఇప్పుడు అనంతంగా గణపతి తయారై పెడుతున్నాం మేము. గల్లీ వాళ్ళందరం కలిసి ఎంతో ఆ, ఆ, భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాము. అన్న.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
పరంగా మేము చాలా ఆ భక్తులు చాలా ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు.
రెడీ, చూడండి బిడ్డదా.
ఈ ముప్పై ఎనిమిది సంవత్సరంలో మేము చాలా గొప్పగా జరుపుకున్నాము. వివిధ వివిధ రకాల డెకరేషన్ మేము అన్ని పాల్గొని ఆ నెక్స్ట్ భక్తితో మళ్ళీ ఇంకా భజనలు కూడా చే- చేస్తున్నాము. అదే విధంగా చిన్న పిల్లలతో చిన్న చిన్న ఆట కార్యక్రమములు, తర్వాత అంత్యాక్షరి అన్ని కూడా మేము ఈ రోజు నిర్వహిస్తూ దలుచుకున్నాము.
నవయుగ గణేష్ మండలి వద్ద మేము మంగళవారం రోజు గరక పూజ, కుంకుమ పూజ కార్యక్రమం ప్రతిసారి చాలా ఘనంగా జరుపుకుంటాము. చాలా మంది భక్తులు వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొంటారు.
రెడీ.
ఈసారి
అంటే ఇప్పుడు ఆ, గణపతి దగ్గర అంటే భజన కార్యక్రమాలు కాకుండా ఇంకా ఏమైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేస్తారు?
ఓన్లీ ఇప్పుడు ఏంటంటే భజన కార్యక్రమం ఒకటే కాకుండా పిల్లలకు కల్చరల్ ప్రోగ్రామ్స్, అంటే పిల్లలకు గేమ్స్ ఆడిపియడం, పిల్లలు ఇక్కడ భక్తితోనే అంటే గణపతి దగ్గర ఎట్లుండాలా మనం అని చెప్పేసి అది ఫస్ట్ నేర్పిస్తున్నాం.
ఓకే అంటే ఇప్పుడు పిల్లలు ఎట్లా ఉంటారు ఇప్పుడు స్కూల్ అంటే స్కూల్ నుంచి అయిపో రాగానే మీకు కూడా అంటే ఆ, ఎక్కువ మట్టుకు బిజీ ఉంటా ఉంటారు కదా లైఫ్ లో, మరి ఎట్లా టైం ఎట్లా దొరుకుతా ఉంటుంది మీకు?
పిల్లలందరూ బయటనే ఎక్కువ స్పెండ్ చేస్తారు. మొత్తం దేవుని దగ్గర క్లీనింగ్ గానీ, పూజ దగ్గర సెట్ చేయడం గానీ అంత మొత్తం పిల్లలే చూసుకుంటారు.
నేను ఇక్కడ సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాము. సెవెన్ ఇయర్స్ నుంచి ఈ వినాయకుని పూజలో పాల్గొంటున్నాం. మేము కూడా ప్రతి సంవత్సరం ఇంకా మించి మించి రంగరంగ వైభవంగా చేస్తారు మా కాలనీ వాళ్ళు. ఇక్కడ కాలనీ నుంచి మంచి సపోర్ట్ ఉంది మాకు.
మీడియా వాళ్ళు ఆయే బోల్కే రమ్మని అందరికి. సగడా ఇక్కడి బగా ఇక్కడి బగా ఓ పాటిల్ तुम्ही సమోరియా క్యాప్ సమోరియా సమోరియా. మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
ఇది నాందేడ్కి వెళ్ళి తీసుకొచ్చినాము.
నాందేడ్ నుంచి.
నాందేడ్ నుంచి.
అంటే విగ్రహదాత ఎవరైనా ఉన్నారా లేదంటే చందా?
లేదు, ఉన్నారు, విగ్రహదాత ఉన్నారు.
చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా రోజుల నుంచి చాలా కష్టపడి ఇంతవరకు తెచ్చాము. ఈ ట్రెండింగ్ ఈసారి మన అయోధ్య రామ మందిర్ అయింది కదా, ఆ రూపంలో మన విగ్రహం కూడా సేమ్ అదే ప్యాటర్న్ లో తెచ్చాము మేము కూడా.
ఎట్లా అనిపిస్తుంది అంటే విగ్రహం ఇప్పించాలని చెప్పి అంటే ఫస్ట్ టైం మీరు అనుకున్నారా లేకుంటే ఈసారి చెప్పిండ్రా?
విగ్రహంకి చా లే, ఈసారి మేమే మేము ఇట్లా విగ్రహం మంచిగా తేవాలని మేము కోరుకున్నాము. అది అందరి గురించి మాకు సపోర్ట్ చేస్తున్నారు. అంత మంచి విగ్రహం ఉన్నది అని చెప్తున్నారు మాకు.
అంటే కాదు, అంటే ఒక వన్ ఇయర్ ముందే అనుకున్నారా లేకుంటే గణపతి ఇప్పిస్తా అని చెప్పి మీరే అనుకున్నారా?
గణపతి గణపతి ఇప్పిస్తాం మేము ఒక టూ ఇయర్స్ నుంచి మేము మొక్కున్నాము.
మొక్కుకున్నారు. నేను రాగానే సాయంత్రం ఏం చేస్తాం?
సాయంత్రం ఈయనే వచ్చేసి జస్ట్ క్లీనింగ్ అవి చేసుకుంటాం, చేపిస్తాం, చేసుకుంటాం. అందరం ఒకళ్ళు ఒకళ్ళు చేసుకుంటూ ఉంటాం.
అంటే పదకొండు రోజులు మీరే చేస్తా ఉంటారా?
అందరు చేస్తారు మాతో పాటు, యూత్ అందరు మానవులు యూత్ మొత్తం చేస్తారు.
అదే అంటే మీ ఇక్కడ సంబంధించిన ప్రస్తుతం మనము నామదేవాడలోని శివపుత్ర గణేష్ మండలి దగ్గర ఉన్నాము. అమ్మ వాళ్ళైతే మంచిగా ఇప్పటి వరకు పూజలు చేసి ఆ ఇక్కడే కూర్చున్నా ఉన్నారు. అమ్మ చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు రాజ్పుత్ సునంద. ఈ నామదేవాడకు మేము ఇప్పుడు కాదంటే నలభై సంవత్సరాల నుంచి గణపతులు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూర్చోబెడుతున్నారు.
ఇంకోటి
అప్పటి నుంచి కంటిన్యూ మేము గణపతిని కూర్చోబెడుతూనే ఉన్నాము. ప్రతి సంవత్సరం మంచిగా లేడీస్ అందరూ నై నైవేద్యాలతోటి దేవుణ్ణి బాగా పూజిస్తాం మేము.
हो गया भैया, इधर बात करते कोई तो भी
बोर्ड का ले लीजिए, बोर्ड
आपका एक ग्रुप फोटो ना
आ जाओ, कमेटी के मेंबर सभी लोग।
उत्सव कमेटी का
ए ललन सिंह आ जाओ इधर, धर्मेंद्र सिंह
उधर खड़ा रहे तो आ जाता।
से यहाँ पे लगा रहे हैं गणपति को। अब उत्तर प्रांतीय सर्व समाज के सानिध्य में इसका नाम दिया गया है अभिष्टा गणेश मंडली। अभिष्टा का मतलब होता है अभी किसी का नुकसान नहीं होना, किसी का समाप्ति नहीं होना। और हम यहाँ पे कीर्तन भजन के साथ में संगीतमय कार्यक्रम के साथ में हम ये कार्यक्रम को दो हज़ार सोलह से हम यहाँ पे लगा रहे हैं।
बोले तो ग्यारह दिन में फेस्टिवल गणपति के साथ तो एक्स्ट्रा एक्टिविटीज रहता है क्या? बोले तो ऐसा दांडिया ऐसा भजन
नहीं, कुछ भी नहीं।
हम एक्स्ट्रा एक्टिविटी करते हैं समय के अनुसार, क्योंकि यहाँ पर हम लोग सभी लोग रोजगार रोजगार वाले हैं।
మనము ఇక్కడ శ్రద్ధానంద్ గంజ్ వెళ్లే దారిలో లాస్ట్ చివరి గేట్ లోనైతే ఉన్నాము. ఇక్కడ చతుర్భుజ్ గణేష్ మండలి మార్వాడి వారు ఏర్పాటు చేశారు. అయితే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు అనేది మనము మొత్తం క్లియర్ కట్ గా తెలుసుకుందాము. आप आ जाओ ना, बात करेंगे।
अंकल अंकल कंटिन्यू करो।
आप आ जाओ। हाँ हाँ बोलो, क्या नाम है आपका?
मेरा नाम मेरा नाम रौनक डालिया है।
हाँ,
हमारी मंडली का नाम चतुर्भुज गणेश मंडली है। ये हमारा ये हमारा फर्स्ट ईयर है।
कितना कितना साल से लगा? अच्छा, कैसा फील हो रहा है फर्स्ट ईयर बोले तो? आप हाँ, बोलो।
बहुत ही बहुत ही अच्छा लग रहा है। ऐसा लग रहा है हमेशा हर साल कंटिन्यू करे ऐसा। बहुत मजा आ रहा है। सब लोग साथ में रात में मिलके एंजॉय कर रहे हैं, सब दोस्ता मिल रहे हैं, सब आंटीज और सब फैमिली आ रही है, तंबोला और खेल रहे, गेम्स और खेल रहे है। Family time, it's like a family time.
Family time.
या
अच्छा अच्छा, इससे पहले तो आप पहली बार बोल रहे ना, तो इससे पहले कहाँ जाते थे? अभी इतना मिस हो रहे ना, अभी तो एंजॉय मालूम हो रहा बोले तो डिवोशनल के साथ एंजॉय भी हो रहा आपको।
ये
तो इससे पहले कहाँ से कहाँ कहाँ जाते थे आप?
हमारे राजस्थान भवन में कॉलोनी में भी बैठते वैसा वहाँ पे जाते थे। पहली बार हम फ्रेंड्स फ्रेंड्स सब मिलके डिसाइड करे एक बार बिठाएंगे बोल।
अच्छा अच्छा, हाँ, कंटेश्वर बाईपास रोड से।
कंटेश्वर बाईपास वहां से लाए। हमारे साथ एक अभय भैया बोल के थे और मारुति अंकल और सब थे, किरण अंकल, वो उन्होंने हमारी बहुत हेल्प की डेकोरेशन और में मूर्ति लाने में सब सेटलमेंट, और शशिकांत अंकल ने भी।
हाँ हाँ, अच्छा अच्छा, हाँ। और अभी कैसा बोले तो गणपति लाते ना, तो विग्रह दाता बोले तो कोई तो भी दिलाया नहीं तो आप चंदा करके लिए क्या
नहीं नहीं, हम दोनों भी हम चंदे भी किए सबने।
हमने थोड़े पैसे डाले और थोड़ा चंदा मांगा है।
कॉलेज करते हैं क्या?
नहीं, हम स्कूल में ninth class ninth class.
school कौन सा? Ninth class. Ninth class. अभी स्कूल तो पूरा कैसा बोले तो स्कूल जाना दिल नहीं होता ना।
हाँ, नहीं होता हमारे को होता।
हाँ, क्यों बोले तो गणपति चलता ना, तो चार दिन के बाद गणपति चले जाता, फिर कैसा महसूस होते?
हाँ, गणपति के टाइम। हाँ, फिर अ, हमें मतलब
ऐसा याद आती कि हम
हाँ,
याद आएंगे।
पहले बहुत एंजॉय करे थे, ऐसा
हाँ,
तो आ, तो ये
मोमेंट्स, मेमोरेबल मोमेंट्स,
ये मेमोरीज है।
मेमोरल मेमोरेबल मोमेंट है ना, ये मेमोरेबल मोमेंट को कैसा कैप्चर करते हैं आप लोग?
हम अ, बहुत सारे photos videos से लेते हैं
photos, cameras, ऐसे
हाँ,
और ऐसे एंजॉयमेंट्स मोमेंट्स हम।
एंजॉयमेंट।
ये आपका नाम बोलिए।
मेरा नाम योगिता लोया।
योगिता जी बोलिए, अब कैसा बोले तो आ, कैसा फील हो रहा है आप?
ये जो चतुर्भुज गणेश मंडली है, इसका जो प्रथम वर्ष है, इसका श्रेय जाता है सब बच्चों के दादी लोगों को, जिन्होंने इनको एनकरेज किया है। हम लोगों ने तो मना कर दिया था ये सब कुछ नहीं करना है, बट सब दादी is best. Award goes to all grand mothers.
तो अभी कैसा बोले तो ये लगाने के लिए गणपति का स्फूर्तिदायक कौन है?
स्फूर्तिदायक इनका दादी लोग ही है, हम लोग तो मना कर दिए थे।
इनके मदर्स तो है ना पढ़ाई के लिए बहुत पढ़ाई में पीछे हो जाते हैं, स्कूल नहीं जाते हैं स्कूल में, लेकिन हम लोगों ने स्कूल के साथ में ये भी एंजॉय बहुत जरूरी है बच्चों को। अभी ही छोटे हैं जब तक ही एंजॉय करेंगे, बाद में बड़े होने के बाद कोई एंजॉय नहीं करेंगे, अपने अपने सब में से ये हो जाते हैं, सेटल हो जाते हैं।
मम्मी से मम्मी से छुप छुप के हेल्प करे हम लोगों ने।
अच्छा अच्छा, फिर मालूम पड़े तो?
मालूम बाद में तो मालूम पड़ेगा, हम सास लोगों को क्या बोलेंगे बाबा।
अच्छा अच्छा, तो एंजॉय कर रहे समझो.
हाँ, हम भी एंजॉय कर रहे हैं उनके साथ।
सब एंजॉय कर रहे हैं, उनके कारण से हमारा भी एंजॉय हो रहा है।
तंबोला ऐसा कुछ cultural.
तंबोला सब फैमिली Fun time सब कुछ हम लोग एंजॉय कर रहे हैं बच्चों के साथ। ऐसे तो कोई बच्चों को टाइम स्पेंड नहीं करते हैं। कल भजन भी रखने वाले हैं हम लोग, कल आप आइएगा हमारे वीडियोस देने के लिए।
Thank you, thank you very much.